మాట పాట. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సాగర గర్భాల లోతు జయించింది చదువు, సాగర గర్భాల లోతు జయించింది చదువు. అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణే చదువు. మానవ విజ్ఞానానికి ఆలా మన చదువు, అజరా మన చరిత్రకు దర్పణమే చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. విజ్ఞానం లేనిదే దేనిని సాధించలేము, పోరాటం లేనిదే దేనిని సాధించలేము. చదువు లేకపోతే దాని విలువను గ్రహించలేము. నడవాలిర ప్రతి ఒక్కరూ చదువులమ్మ చూపు బాట, తప్పక వికసిస్తుందిలే భారతమ్మ కలల తోట. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సుందా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మనము భుజించు పండ్లు ఫలాలు పెద్దలు పడిన శ్రమ ఫలితాలు. ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటితే అవే రేపటి పసిడి పంటలవు. ఎండిన బతుకులు పచ్చబడుటకై భావితరాల భవితవ్యంకై చెట్లను పెంచుట మన కర్తవ్యం. నరజాతి మనుగడకు ఆధారం చెట్లు. నా తండ్రి వేల వేలగా నేల ఈనినట్టు, మన నేల ఈనినట్టు. ధరణి గర్భమున చెట్లగా పుట్టి పచ్చని ఒడిలో పక్షుల పెంచెను. ధరణి గర్భమున చెట్లగా పుట్టి పచ్చని ఒడిలో పక్షుల పెంచెను. వానకు చలికి ఎండ తాకిడికి రక్షణనిచ్చును గొడుగువలే. భూసారాన్ని రక్షించి నేలకు వర్షం రప్పించే పచ్చని వన్నెలు తెచ్చును జగతికి. నరజాతి మనగడకు ఆధారము చెట్లు. నా తండ్రి వేల వేలగా నేల ఈనినట్టు, మన నేల ఈనినట్టు.
కలుషిత గాలిని శుభ్రం చేసి ప్రాణవాయువును మనకందించు. కమ్మని పూలు పండ్లు కాయలు కానుకగా మన ఆకలి తీర్చు. జీవకోటికి జీవం పోసి ప్రకృతి ధర్మము కాపాడేటి చెట్లు నరికిన బతుకు నరకమవు. నరజాతి మనుగడకు ఆధారం చెట్లు. నా తండ్రి వేల వేలగా నేల ఈనినట్టు, మన నేల ఈనినట్టు. పాప ఊయలుగా ఆట బొమ్మలుగా పెళ్లి పందిరి పల్లకిగా, జాలరి తెప్పగా కుమ్మర సారగా తాతయ్య చేతి కర్రగా, జీవితాంతము తోడు నీడాయి కాష్టములిడిగిన కాష్టము తానై పరుల సేవకే అంకితమైనవి. నరజాతి మనుగడకు ఆధారం చెట్లు. నా తండ్రి వేల వేలగా నేల ఈనినట్టు, మన నేల ఈనినట్టు. మిత్రులారా, అందరికీ నమస్కారాలు. జై భీమ్. డాక్టర్ బాలకృష్ణ గారి శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించినందుకు డాక్టర్ భూపేష్ గారికి, కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజల కోసం సైన్స్, దేశం కోసం సైన్స్, ప్రజలకు సేవలు అందించాలని డాక్టర్ బాలకృష్ణ గారి అడుగుజాడలో నడవాలని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, డాక్టర్ భూపేష్ గారికి ధన్యవాదాలు. జై భీమ్. నమస్కారాలు.